హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రమాదేవి ఫ్యామిలీ మొత్తం కూడా రాజమండ్రికి వెళ్ళగానే ఇక అక్కడ పంతులు గారు అయితే పూర్ణకుంభంతో రమాదేవికి స్వాగతం పలికి, అమ్మ ఈ నీళ్లు గుమ్మానికి అటు ఇటుగా పోసి లోపలికి రండమ్మా, ఇది ఇక్కడ ఆచారం అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక రమాదేవి అయితే అలా చేసి లోపలికి వెళ్తుంది. ఇక రోజా అయితే చామంతిని చూసి, ఇది ఇక్కడ ఉంటే నాకు ఇరిటేటింగ్గా ఉంటుంది, నా కాన్సన్ట్రేషన్ మొత్తం దెబ్బతింటుంది, దీన్ని ఏదో ఒకటి చేసి ఇటు నుంచి ఇటే పంపించాలి అని చెప్పేసి తన మనసులో అనుకొని ఇక రమాదేవి, హర్షవర్ధన్, అరుణ్ ముగ్గురు కూడా లోపలికి వెళ్ళిపోయాక ఇక చామంతి కూడా వెళ్ళబోతూ ఉంటే ఇక రోజా అయితే చామంతికి కాళ్ళు అడ్డపెడుతుంది. ఇక దాంతో చామంతి కలశం మీద పడబోతూ ఉంటే ఇక అప్పుడే ప్రేమ్ చామంతిని పట్టుకుంటాడు. దాంతో ఇక రోజా అయితే చి ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చామంతి అయితే thank you driver బాబు, నువ్వు లేకపోతే ఈరోజు నేను ఇక్కడికి రాగానే అమ్మగారి చేతిలో తన్నులు తినేదాన్ని అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, నేనుండగా నిన్ను చిన్న మాట కూడా అననివ్వను చామ్ అని చెప్పేసి ఇక ప్రేమ్ కూడా లోపలికి వెళ్ళిపోతాడు. దాంతో ఇక చామంతి ప్రేమ్ను చూసి మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో కొంతమంది వ్యక్తులు బుకేలు తీసుకొని ఇక రోజా బయటికి రావాలి, రోజా బయటికి రావాలి అంటూ రమాదేవి వాళ్ళు ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చి కేకలు పెడుతూ ఉంటారు. దాంతో రమాదేవి బయటకు వచ్చి చూడగానే ఇక అరుణ్ అయితే, మమ్మీ వీళ్ళంతా రోజా ఫ్యాన్స్, తనకి ఇండియా మొత్తం ఫ్యాన్స్ ఉన్నారు. ఈ మధ్య కాలంలో తన బర్త్డే రోజు మన ఆఫీస్లో కూడా అలానే బొకేలన్నీ డెకరేట్ చేసి తనకి ఎంతో స్పెషల్గా విషెస్ చెప్పారు మామ్ అని చెప్పేసి ఇక అరుణ్ రోజా గురించి రమాదేవితో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రోజా బయటికి వచ్చి ఏమీ తెలియనట్టుగా ఫ్యాన్స్ అందరినీ పలకరిస్తూ ఉంటుంది. మేడం మిమ్మల్ని చూడడం నా డ్రీమ్ మేడం, ఇన్నాళ్ళకి నా కోరిక తీరింది మేడం. అందరికీ గుండె నిమిషానికి 72 సార్లే కొట్టుకుంటుంది, కానీ నాకు మిమ్మల్ని చూసిన ఈ క్షణం 100 సార్లు కొట్టుకుంటుంది madam. I love you madam, నా జన్మ ధన్యమైపోయింది మేడం అని చెప్పేసి ఇక ఒక అతనైతే I love you madam అంటూ రోజాకి I love you చెప్తూ బుకేని ఇస్తాడు. ఇక ఇదంతా చూసి రమాదేవి అయితే ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది తన మనసులో. ఇక ఇదంతా పైనుండి చూస్తున్న హర్షవర్ధన్ ప్రేమ ఏంటి ఇదంతా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న చామంతి కూడా, ఎవరు వీళ్ళు, ఊరు కాని ఊర్లో అక్కకి బొకేలు ఎందుకు ఇస్తున్నారు, అక్కకి ఫ్యాన్స్ ఉండటం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక రోజా అయితే వచ్చిన ఫ్యాన్స్ అందరికీ కూడా సెల్ఫీలు ఇచ్చి ఆటోగ్రాఫ్ ఇచ్చి అలానే ఇక thanks చెప్పి వాళ్ళందరినీ పంపిస్తుంది. తర్వాత ఏమో రోజా ఒక అతనికి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇక అతనైతే, మేడం మీరు చెప్పింది 25,000 కానీ 15,000 ఇచ్చారేంటి అని చెప్పేసి అంటూ ఉంటే, నేను చెప్పింది ఎంతమంది, మీరు వచ్చింది ఎంతమంది అని చెప్పేసి రోజా అంటుంది. అదేంటి మేడం అలా కుదరలేదు, కనీసం ఒక 20,000 ఇవ్వండి అని చెప్పేసి ఇక ఆ ఫ్యాన్స్ని తీసుకొచ్చిన ఒక అతను అడుగుతూ ఉంటే ఇక రోజా అయితే చూడు, నేను చెప్పినంతమంది మీరు రాలేదు, అందుకే అమౌంట్ తక్కువ ఇస్తున్నాను. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఈసారి నీకు కాంట్రాక్ట్ కావాలి అంటే ఇప్పుడు ఇచ్చింది తీసుకుని వెళ్ళిపో అని చెప్పేసి రోజా అంటూ ఉంటే ఇక అతనైతే ప్లీజ్ మేడం 20,000 ఇవ్వండి అని చెప్పేసి బార్కింగ్ చేస్తూ ఉంటాడు. ఇక రోజా అయితే చూడు, నా దగ్గర బేరాలుండవు, ఇచ్చింది తీసుకొని వెళ్ళిపో, లేదు అంటే ఈసారి కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి ఇస్తాను అని చెప్పేసి రోజా అతనితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక దూరం నుండి వస్తున్న అరుణ్ రోజా అతనికి డబ్బులు ఇవ్వడం మాట్లాడడం విని, ఏంటి రోజా అతనికి డబ్బులు ఇస్తున్నావు, అతన్ని ఫ్యాన్ కదా అని చెప్పేసి అడగగానే, అంటే వాళ్ళు దూరం నుండి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, అందుకే భోజనం చేసి వెళ్ళమని చెప్పి డబ్బులు ఇస్తున్నాను అని చెప్పేసి రోజా చెప్పగానే, మరి అతనేంటి బార్కింగ్ చేస్తున్నాడు అని చెప్పేసి అరుణ్ అడగటంతో, అలాంటిదేం లేదు సార్, నేను 25,000 ఇస్తాను, తీసుకొని తృప్తిగా భోజనం చేసి వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటే వాళ్ళేమో వద్దు మేడం 15,000 చాలు, ఇది కూడా ఎక్కువ, మీరు కడుపు నిండా భోజనం పెట్టాలి అని అనుకున్నారు కాబట్టి ఇదైనా తీసుకున్నాను అని చెప్పి అంటున్నాడు అని చెప్పేసి రోజా ఇక అరుణ్ దగ్గర కవర్ చేస్తుంది. తర్వాత ఏమో రోజా, సార్ ఇదంతా జరగటం మేడం గారికి చాలా ఇబ్బందిగా అనిపించిందేమో, నాకెందుకో చిన్న గిల్టీ ఫీలింగ్ ఉంది అని చెప్పేసి రోజా అడుగుతూ ఉంటే, నన్ను రోజా, అమ్మ నీ ఫ్యాన్స్ని చూసి హ్యాపీగానే ఫీల్ అయింది, నువ్వు మంచిదానివి కాబట్టి నువ్వు ఎక్కడున్నా కూడా నీ ఫ్యాన్స్ నిన్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు, అది ఎంత దూరమైనా సరే నీకోసం వస్తున్నారు అంటే నువ్వు ఎలాంటి దానివో అర్థమవుతుంది. అయినా నీ ఫ్యాన్స్ ఇండియా మొత్తంలో పెరుగుతూనే ఉంటారు కానీ తరగరేమో, ఎక్కడికి వెళ్ళినా నీ ఫ్యాన్స్ నిన్ను సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి ఇక అరుణ్ అంటాడు. తర్వాతేమో చామంతి వాళ్ళ నాన్న చామంతికి ఫోన్ చేసి, అమ్మ చామంతి మీరు రాజమండ్రి వచ్చేసారా, అయితే త్వరగా నేను మీకోసం సముద్రం ఒడ్డున ఎదురు చూస్తూ ఉంటానమ్మా, త్వరగా రండమ్మా, రాజుగారికి రాణిగారికి ఆర్థికం జరిపించేద్దాం అని చెప్పేసి ఇక చామంతి వాళ్ళ నాన్న రామయ్య చెప్పగానే ఇక చామంతి అయితే ఇప్పుడా నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునమ్మా ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చాను అని ఎవరికీ తెలియకముందే రాజుగారికి రాణిగారికి ఆర్థికం చేయాలి, నువ్వు త్వరగా వచ్చేయమ్మా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, నేను వచ్చినట్టు ఎవరికీ చెప్పకుండా నువ్వెవరికీ తెలియకుండా సముద్రం ఒడ్డుకు రా అమ్మా అని చెప్పేసి రామయ్య చెప్పగానే అలాగే నాన్న వస్తాను అని చెప్పేసి చామంతి ఫోన్ పెట్టేసి, నాన్నేమో ఇప్పుడే రమ్మంటున్నాడు, ఇక్కడేమో పని వాళ్ళు కూడా ఎవరూ లేరు, నేను ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోతే అమ్మగారు ఏమంటారో ఏంటో అని చెప్పేసి ఇక చామంతి కాసేపు ఆలోచించుకొని ఎలాగైనా సరే రాజుగారికి రాణిగారికి ఆర్థికం జరిపించాలి, వాళ్ళ రుణం తీర్చుకోవాలి అని చెప్పేసి ఒక చీర తీసుకొని అందులో రాజుగారి రాణిగారి ఫోటో పెట్టుకొని ఇక మడత పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చామంతికి తెలియకుండా రాణిగారి మణిహారం కూడా ఇక ఆ చీరలో పడిపోతుంది. ఇక చామంతి అది చూసుకోకుండా ఆ చీరని ఫోటోని మడత పెట్టుకొని అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఇంట్లో ఎవ్వరు చూడకుండా. ఇక చామంతి అలా దొంగగా వెళ్ళడం చూసి చామేంటి ఒక్కటి బయటికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, కంగారుగా ఉంది అని చెప్పేసి ఇక ప్రేమ్ అయితే చామ్ అని చెప్పేసి పిలవగానే ఇక చామంతి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. దాంతో ప్రేమ్, ఏమైంది చామ్, ఎందుకు అలా ఉలిక్కి పడుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరికి చెప్పకుండా అని చెప్పేసి ప్రేమ్ అడగగానే, అదే బాబు గారు పూజకు కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కోద్దామని వెళ్తున్నాను అని చెప్పేసి చామంతి చెప్తూ ఉంటే, మరి నువ్వేంటి ఎవరికి చెప్పకుండా దొంగలా వెళ్ళిపోతుంటే సడన్గా పిలిస్తే భయపడిన వాళ్ళలా అలా కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి ప్రేమ్ అంటూ ఉంటే, అదేం లేదు, నువ్వు సడన్గా పిలిచావు కదా డ్రైవర్ బాబు, అందుకే అలా అనిపించింది అని చెప్పేసి చామంతి సరే నేను వెళ్ళి పూజ సామాన్లు తీసుకొస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఆగు చామ్, హైదరాబాద్లోని నీకు ఏ మార్కెట్ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు, అలాంటిది ఈ కొత్త ఊర్లో ఎక్కడ పూజ సామాన్ దొరుకుతాయని తీసుకొస్తావు, ఆగు నేను కూడా వస్తాను అని చెప్పేసి ప్రేమ్ అంటుంటే, పర్లేదు డ్రైవర్ బాబు నేను వెళ్ళి తెస్తాను అని చెప్పేసి అంటుంది. లేదు చామ్ పద నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి వెళ్ళి త్వరగా తీసుకొద్దాం అని చెప్పేసి ప్రేము తన వెంట వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చామంతి చేతిలో ఉన్న చీరను గమనించి ఎందుకు ఈ చీర తీసుకొస్తున్నావు అని చెప్పేసి ప్రేమ్ అడగగానే, ఇదా బాబు చిరిగిపోయింది, బయట ఎవరైనా కుట్టే వాళ్ళంటే కుట్టించుకుందామని తీసుకొస్తున్నాను అని చెప్పేసి చామంతి అంటుంది. తర్వాత ఏమో ఇక ప్రేమ్ చామంతిని మార్కెట్కి బైక్ మీద ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక చామంతి అయితే ఏంటి డ్రైవర్ బాబు ఇంత స్లోగా వెళ్తున్నావు, త్వరగా వెళ్ళి తీసుకురావాలి, లేదంటే అమ్మగారు తిడతారు అని చెప్పేసి చామంతి తొందర పెడుతూ ఉంటే, ఏంటి చామ్ కొత్త ఊరికి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఏమున్నాయో చూస్తూ ఉండాలి చెప్పి ప్రేమ అదిగో అక్కడేవో ఉన్నాయి బాగున్నట్టున్నాయి చూద్దాం పదా అని చెప్పేసి బైక్ ఆపి అవి చూస్తూ ఉంటారు. ఇంకొక వైపు చామంతి అయితే ఇప్పుడు డ్రైవర్ బాబుకి తెలియకుండా నాన్న దగ్గరికి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి తన మనసులో కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక పక్కనే ఉన్న ఒక టెంపుల్లో సూర్య నమస్కారాలు చేస్తూ ఇక ఆ నమస్కారాల గురించి ఒక్కొక్క మంత్రాన్ని గట్టిగా చదువుతూ ఉంటారు. ఇక అది చూసి ప్రేమ అయితే అటుగా వెళ్తున్న ఒక వ్యక్తిని అక్కడ ఏం చేస్తున్నారండి అని చెప్పేసి అడుగుతాడు. ఇక దాంతో అతను అక్కడ సూర్య నమస్కారాలు చేస్తున్నారండి, 108 సూర్య నమస్కారాలు ఆ గుడిలో చేస్తే వాళ్ళు కోరుకున్న వాళ్ళు సంతోషంగా ఉంటారు అనేది వాళ్ళ నమ్మకం అని చెప్పేసి ఆ వ్యక్తి చెప్పగానే ఇక ప్రేమ అయితే పద మనం కూడా ఆ గుడిలోకి వెళ్దాము, నేను 108 సూర్య నమస్కారాలు చేస్తాను అని చెప్పేసి ప్రేమ్ అనగానే నువ్వెవరి కోసం చేస్తావు డ్రైవర్ బాబు అని చెప్పేసి చామంతి అడుగుతుంది. నేను మా అమ్మ బాగుండాలి అని చేస్తాను, మా అమ్మ బాగుంటే నేను కూడా బాగున్నట్టే కదా అని చెప్పేసి ప్రేమ్ అంటూ ఉంటే, అవునా అయితే సరే డ్రైవర్ బాబు నువ్వు వెళ్ళి 108 సూర్య నమస్కారాలు చేసే, ఈలోపు నేను పూజకు కావలసిన సామాన్లు తీసుకుంటాను, లేట్ అయితే అమ్మగారు తిడతారు అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, చామ్ ఇది కొత్త ఊరు నువ్వెలా తెలుసుకుంటావు అని చెప్పేసి ప్రేమ్ అడుగుతాడు. ఏం పర్లేదు డ్రైవర్ బాబు, 108 సూర్య నమస్కారాలంటే చాలా టైం పడుతుంది కదా, ఈలోపు నేను పూజ సామాన్లు తీసుకుంటాను, అప్పుడు ఇద్దరం కలిసి ఎంచక్కా ఇంటికి వెళ్ళొచ్చు, లేట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక చామంతి ప్రేమని గుడిలోకి పంపించి ఇక రామయ్య దగ్గరికి బయలుదేరుతుంది. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.